Adilabad జిల్లా తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఏజెన్సీ బంద్ ప్రకటించి ఆర్టీసీ బస్ స్టాండ్ ముందు ఆదివాసీ నాయకులు ధర్నా చేపట్టారు. బస్సులు బయటకు రానివ్వకుండా నిలిపేశారు. ఐటీడీఏ బ్యాక్లాగ్ పోస్టుల కోసం జనరల్ డిఎస్సీలో ఏజెన్సీ కోట ప్రకటించాలని, జీవో 3 పునఃపరిశీలించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ట్రైబల్ కమిటీ ఏర్పాటు చేసి ప్రత్యేక జీవో ఏర్పాటు చేయాలని, ఏజెన్సీ ప్రాంతంలో నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ధర్నా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా తెలంగాణ ఏజెన్సీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా ఎస్టీ జాబితా నుండి లంబాడాలను తొలగించాలని చెప్పేసి జీవో నంబర్ 3ను యథావిధిగా కొనసాగించాలి. అదేవిధంగా ఆదివాసులు సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూములకు పట్టాలిచ్చి గిరివిస పథకంగా బోరుబావులు మంజూరు చేయాలని చెప్పేసి, ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి, ఆదివాసీలను ఆదుకోవాలని చెప్పేసి ఇవాళ తెలంగాణ ఏజెన్సీకి బంద్ పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క సమస్యలను సానుకూలంగా పరిష్కారం చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మా యొక్క సమస్యలను పరిష్కరించకపోతే మరో పత్తలగడి పోరాటాలకు కూడా మా యొక్క ఆదివాసులందరూ కూడా సిద్ధం కాబోతున్నారు. కొమరం భీము, బిర్సా ముండా, రామ్జీ గోండు, మల్లు దొర, గంటు దొర, సమ్మక్క సారక్కల వారసత్వాన్ని పునరుద్ధరించుకుని వల్ల ఆదివాసీలు పోరాడుతూ వస్తున్నారు. అనేక సందర్భాల్లో అనేక సంవత్సరాలుగా ఇవాళ భారత రాజ్యాంగం చదవండి, ఆదివాసీ హక్కులను కాపాడండి అని ఇవాళ పోరాడినప్పటికీ కూడా ఇవాళ మా సమస్యను పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమైనాయి. కాబట్టి ఇవాళ తెలంగాణ ఏజెన్సీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆదివాసీ హక్కుల పోరాట.